బీహార్లో ఇటీవల వరుసగా వంతెనలు కుప్పకూలిపోతున్నాయి. 10 రోజుల వ్యవధిలో మరో వంతెన కుంగింది. కిషన్‌గంజ్ జిల్లాలో కంకాయి ఉపనదిపై నిర్మించిన ఓ బ్రిడ్జ్ కుంగిపోయింది. దీంతో బహదూర్గంజ్, దిఘాల్ బ్యాంక్ బ్లాక్ల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అయితే ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం సంభవించలేదని అధికారులు తెలిపారు. గత 10 రోజుల్లోనే బీహార్లో ఇది నాలుగో ఘటన. కంకాయి, మహానంద నదులను కలిపే మడియా ఉపనదిపై 2011లో ఈ బ్రిడ్జిని నిర్మించారు. నేపాల్లోని పరివాహక ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో నదిలో నీటి మట్టం పెరిగింది. ప్రవాహం ధాటికి వంతెన పిల్లర్లు కుంగిపోయినట్లు జిల్లా మ్యాజిస్ట్రేట్ తుషార్ సింగ్లా తెలిపారు. బ్రిడ్జికి ఇరువైపులా బారికేడ్లను ఏర్పాటు చేసి రాకపోకల్ని నిలిపివేశారు. అంతకుముందు తూర్పు చంపారన్, శివాన్, అరారియా జిల్లాల్లో వంతెనలు కూలిపోయాయి.